పుట్టినరోజు సందర్భంగా కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పేదలకు అన్నదానం. తిరుపతి జిల్లా గూడూరు పట్టణానికి సమీపంలో ఉన్న పోటుపాలెం చలివేంద్రం గుంట ఎస్టీ కాలనీలో ఉన్న డెబ్బై మంది నిరుపేదలకు ఈరోజు పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన మంగళవారం యంగల ప్రేమ్ కుమార్ ప్రసన్న దంపతుల యంగల ప్రణయ చిన్నారి జన్మదినం సందర్భంగా కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పేదలకు కేకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్యదాతగా వ్యవహరించిన తాత కసుకుర్తి కోటేశ్వరరావు, అమ్మమ్మ భారతి దంపతుల పూర్తి సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భారతి మాట్లాడుతూ, మా మనవరాలు యంగాల ప్రణయ పుట్టినరోజు వేడుకలు ఆడంబరంగా జరుపుకోకుండా పేదలకు సహాయం చేస్తే అందులో ఉన్న తృప్తి మరెందులోనూ ఉండదన్నారు. పుట్టినరోజున వృద్ధులకు, వికలాంగులకు, చిన్నారులకు అన్నదానం చేయడం వారికి ఎంతో సంతృప్తిని ఇచ్చిందన్నారు. ట్రస్ట్ అధ్యక్షుడు కటకం శ్రీనివాసులు మాట్లాడుతూ, గిరిజన కుటుంబాలకు అన్నదానం అనేది వారి అవసరాలను తీర్చడానికి సహాయపడే ఒక మంచి కార్యక్రమం అని, అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమానికి ముఖ్య దాతగా వ్యవహరించిన కసుకుర్తి కోటేశ్వరరావు భారతీల దంపతులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అత్తి మంజరి గోపాలు, పర్వతాల రమేష్, పెయ్యల రమణయ్య, చవల సురేంద్రబాబు, ఈగా వాసు, కేశివ, కొండూరు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఆగిపోయిన లైన్.
ఆగిపోయారు, ఆగిపోయింది, లైన్ ఆగిపోయింది.
ఏం మేడం, బాగున్నారా? గుర్తులేదండి, ఏమన్నా పక్కనే ఫోన్ చేస్తే.
లేదు కాదు, చంద్రమ్మ కాదు, మేకల రత్నమ్మని పిలువు అని చెప్పారు.
ఆమె లేదు, ఊరికి వెళ్ళింది.
సరే పెట్టిందా?
అమ్మ కూడా వస్తుంది.
ఓకేనా?
ఏ ఐస్ క్రీమ్ పెట్టలా? దాంట్లో పెట్టేస్తే అయిపోద్ది.
ఐస్ క్రీమ్ కప్పులు కూడా ఇచ్చేసి.
దాంట్లో పెట్టి ఇచ్చేసేదే కదా, ఒక్కొక్క దానికి ఒక్కొక్కరికి. అయ్యో.
ఎల్లవ బాగా వచ్చింది బ్రో. జనాభా బాగా కవర్ అయ్యింది.
కొద్దిగా అయినా ఆయన పెట్టండి, మళ్ళీ వస్తారండి. లక్ష్మి బండి లక్ష్మి వండేరా బస్ పైకి పెట్టు. ఏ మీ నాన్న ఎక్కడ?
ఉన్నతమైన నామానికి వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, ప్రణయ్ యొక్క బర్త్డే కార్యక్రమంలో నా తండ్రి సంవత్సరం అంతా మీరు కాచి కాపాడి సంరక్షించి నాయన పోషించి నూతన సంవత్సరంలోకి ప్రవేశిస్తూ ఉంటుండగా నాయన ఈ చిన్న కేక్ కార్యక్రమం ప్రారంభిస్తున్నా తండ్రి, మీరే మహిమ పొందండి నాయన.
అరవగాకండి.
బిడ్డ నా తండ్రి తన జీవితంలో నాయన నానాటికి అభివృద్ధి చెందుకుంటూ నీ నామ మహిమార్థమై వాడబడే బిడ్డగా కృప చూపవలసిందిగా వేడుకుంటూ మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు శ్రేష్టమైన నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆరు.
అవును.
అందరికీ నమస్కారం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి యంగల ప్రేమ్ కుమార్ ప్రసన్నమ్మ గారుల కుమార్తె మొదటి పుట్టినరోజు సందర్భంగా పోటిపాళెం సమీపంలో ఉన్నటువంటి
సందెల శైలేంద్ర
సలేంద్రగుంట ఎస్టీ కాలనీ యందు ఈ యొక్క అన్నం కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ నిరుపేదలకి అన్నదానం చేయదలుచుకున్నారు.
కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా
అందును బట్టి వారి కుటుంబాలకి దేవుడు అండగా ఉండి ఆ పాప మంచి మంచిగా చదువుకొని మంచి అభివృద్ధిలోకి రావాలని, మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు మన పోటిపాలెంలో ఉన్న మన
S T colony Saliendragunta
S T colony, Chalindragunta S T కాలనీలో ఉన్న నిరుపేద కుటుంబాలకు మనం ఈరోజు అన్నదానం చేయటం చాలా సంతోషం. అన్నదానం ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఎంగల ఎంగల ప్రేమ్ కుమార్ Prem Kumar వారి పాప ప్రసన్న తల్లి తండ్రి వచ్చి ప్రేమ్ కుమార్ వాళ్ళు పుత్రిక మొదటి పొద్ద సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేయటం చాలా సంతోషకరం.
Prem Kumar
ఎందుకంటే ఇంతకుముందు కూడా ఇట్లాంటి పేదలకి ఎన్నో సహాయం చేశారు. ఈ సహాయం చేసే దాంట్లో వాళ్ళ కుటుంబం ముందుగానే ఉంటుంది. ఇలాంటి పుట్టినరోజులు ముందు ముందు ఇంకా ఎన్నో చేసుకోవాలని, ఆ బిడ్డకి మంచి ఆరోగ్యం ఐశ్వర్యం ఇవ్వాలని కోరుకుంటూ వాళ్ళకి నిండు నూరేళ్లు సుఖశాంతులతో ఉండాలని దీవిస్తున్నాను.
అందరికీ వందనాలు. కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడున్న కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ కుటుంబ సభ్యులు, కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు కటకం శ్రీనివాసులు గారికి ధన్యవాదాలు. అలాగే ఎంగల ప్రేమ్ కుమార్, ప్రసన్నమ్మ గారు వాళ్ళ పాప మొదటి పుట్టినరోజు సందర్భంగా ప్రణయ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడున్న ఎస్టీ కాలనీ సలేంద్రగుంట ఇక్కడున్న వాళ్ళందరికీ నిరుపేదలకి అన్నదాన కార్యక్రమాన్ని చేస్తున్నారు. అది కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆధ్వర్యంలో ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో ఆ పాప జరుపుకోవాలని, దేవుడు ఆ పాపకు అండగా దీవెనలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.